కొలస్సీ పత్రికపై ధ్యానాలు 7వ భాగం. ఈ కారణం చేత ఈ సంగతి గురించి విన్ననాటి నుంచి మేము మీకోసం ప్రార్థన చేయడం మానలేదు. మీరు ఆయన చిత్తాన్ని గురించిన జ్ఞానంతో, అనగా సమస్త విధములైన ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ గ్రహింపుతోనూ నింపబడాలని ప్రార్థిస్తున్నాం. కొలస్సీ 1వ అధ్యాయం 9వ వచనం. బైబిల్లో భక్తులు చేసిన ఎన్నో శ్రేష్టమైన ప్రార్థనలు మనకు కనిపిస్తాయి. అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి. పౌలు అంటున్నాడు, ఈ కారణం చేత ఈ సంగతి గురించి విన్ననాటి నుంచి అని. కొలస్సీ సంఘంలో ఉన్న క్రైస్తవుల విశ్వాసం గురించి, ప్రేమ గురించి ఆ సంఘానికి కాపరి అయిన ఎపఫ్రా పౌలుకు, పౌలు యొక్క బృందానికి తెలియచేశాడు. ఆ సమాచారం విన్నప్పటి నుంచి పౌలు, అతని బృందము మానక ప్రార్థన చేస్తున్నారు. ఎడతెగక ప్రార్థన చెయ్యండి అని తెస్సలోనిక సంఘానికి ఆజ్ఞాపించిన పౌలు దానిని ఇక్కడ పాటిస్తున్నాడు. విసుగక నిత్యము ప్రార్థన చెయ్యాలి అని ప్రభు చెప్పిన మాటను అతడు ఆచరణలో పెడుతున్నాడు. విసుగక, ఎడతెగక, మానక ప్రార్థించడం అంటే 24 గంటలు ప్రార్థన చేయడం అని కాదు, క్రమంగా, స్థిరంగా, పట్టుదలగా ప్రార్థన చేయడం అని. ప్రార్థన చేసే విషయంలో క్రమం ఉండాలి, స్థిరత్వం ఉండాలి, పట్టుదల కూడా ఉండాలి. విసుగు రాకూడదు, నిరుత్సాహపడకూడదు. పౌలు అంటున్నాడు, ఆయన చిత్తం గురించిన జ్ఞానంతో మీరు నింపబడాలని ప్రార్థిస్తున్నాం అని. బైబిల్ దేవుని చిత్తం అనే అంశాన్ని రెండు విధాలుగా మనకు చూపిస్తున్నది. మొదటిది దేవుని రహస్య చిత్తం. దీనినే దేవుని సార్వభౌమ చిత్తం అని కూడా దైవశాస్త్ర పండితులు అంటుంటారు. ఉదాహరణకు ద్వితీయోపదేశకాండం 29:29 చూడండి. రహస్యాలు దేవునికే చెందినవి, వాటిని తెలుసుకోవడం మన పని కాదు అని మోషే రాస్తున్నాడు. రెండవది బయలుపరచబడిన దేవుని చిత్తం. తన వాక్యంలో దేవుడు వెల్లడి చేసిన సంగతులను మనము, మన పిల్లలు తెలుసుకోవాలి, వాటిని అనుసరించి నడుచుకోవాలి. దేవుడు తన వాక్యంలో వెల్లడి చేసిన తన చిత్తం గురించిన జ్ఞానంతోనే కొలస్సీలోని క్రైస్తవులను నింపమని పౌలు ప్రార్థిస్తున్నాడు. చాలామంది బైబిల్ని చదువుతారు, ప్రసంగాలను వింటారు, కానీ వాళ్ళు దేవుని చిత్తాన్ని గ్రహించలేరు. అందువల్లనే వారు చదివిన వాక్యాన్ని, విన్న వాక్యాన్ని ఆచరణలో పెట్టలేరు. కాబట్టే దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో కొలస్సీలోని క్రైస్తవులు నింపబడాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ నింపబడాలి అనే పదాన్ని గమనించండి. నానా విధములైన చేపలతో వల నిండినప్పుడు అని మత్తయి 13:48లో కనిపిస్తుంది. ప్రతి పల్లము పూడ్చబడును అని లూకా 3:5లో చూస్తాం.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను అని యోహాను 12:3 రాయబడింది. వల చేపలతో క్రమక్రమంగా నిండినట్లు, మట్టితో పల్లాన్ని క్రమక్రమంగా పూడ్చినట్లు, అత్తరు వాసనతో ఇల్లు క్రమక్రమంగా నిండినట్లు కొలస్సీలోని క్రైస్తవులను తన చిత్తం గురించిన జ్ఞానంతో దేవుడు నింపాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. ఒక వ్యక్తి దేనితోనైతే నింపబడతాడో దాని నియంత్రణలోనే ఉంటాడు. ఉదాహరణకు పరిశుద్ధాత్మతో నింపబడినవాడు పరిశుద్ధాత్మ నియంత్రణలోనే జీవిస్తాడు. మద్యంతో తన్ను తాను నింపుకున్నవాడు మద్యం అదుపులోనే ఉంటాడు. ఎఫెసీ 5:18. ఆ విధంగానే దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడినవాడు ఆ జ్ఞానం యొక్క నియంత్రణలోనే జీవిస్తాడు. దేవుని చిత్తం గురించిన జ్ఞానం లేకపోతే, దానితో మన హృదయాలు నిండి ఉండకపోతే మనకు నష్టమే కలుగుతుంది. దేవుని జ్ఞానం లేకపోతే మనకి ఏం జరుగుతుందో కొన్ని వచనాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఒకనికి తెలివి లేకుండుట మంచిది కాదు, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది అని సామెతలు 19:2 చెబుతోంది. నా ప్రజలు జ్ఞానం లేకయే చెరపట్టబడిపోతున్నారు అని యెషయా 5:13లో మనం చూస్తాం. నా జనులు జ్ఞానము లేనివారై నశిస్తున్నారు అని హోషేయ 4:6లో చూస్తాం. దేవుని బిడ్డలు దేవుడు తన వాక్యంలో బయలుపరిచిన చిత్తంతో నింపబడాలని మనం ప్రార్థించాలి. దేవుని చిత్తం గురించిన జ్ఞానమే మనల్ని నియంత్రించాలి. దీనికోసం మనం దేవుని వాక్యాన్ని చదవాలి, దానిని ధ్యానించాలి, పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరాలి. మనం ప్రయత్నించిన కొలది ప్రభువు మనల్ని తన చిత్తం గురించిన జ్ఞానంతో నింపుతూ ఉంటాడు. God bless you all.